ప్రభుత్వం అనేది ఏ ఒక్కరి జాగీరు కాదు, ఏ రాష్ట్రం కూడా ఎవరి జాగీరు కూడా కాదు. ప్రజల కోసం ఏదైనా చేస్తే ప్రభుత్వం చేయాలి, అధికారంలో ఉన్న పార్టీ చేయదు, లేకపోతే వ్యక్తిగా ఎవరు చేయలేరు. కానీ revanthreddy ఒక మాట అన్నారు అని చెప్పి మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఒక కమెంట్ చేశారు సార్. ఒక సభలో 20 లక్షలు నేనిస్తా అనడం ఏంటి, ఈ ప్రభుత్వం రేవంత్కు జాగీరా అని చెప్పి ఆయన అడుగుతున్న పరిస్థితి. revanthreddy ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి నేనిస్తా 20 లక్షలు అనడం కరెక్టేనా?
మోడీ హై తో ముమ్కిన్ హై అని అన్నారా లేదా? ఏ మోడీ కా గ్యారంటీ హై అని మోడీ అంటలేడా? మరి అది తప్ప. నిరంజన్ రెడ్డి కనుక KCR కిట్టు పెట్టినప్పుడు KCR చెప్పుంటే బాగుండేది, అయ్యా నీ జాగీరా, ఇది నీదెందుకు అవుతుంది, ప్రభుత్వం అవుతుంది. సో మీరు చీఫ్ మినిస్టర్ మీరు ప్రభుత్వ కిట్టుగా ఇవ్వండి, KCR కిట్ ఏంటి అని నిరంజన్ రెడ్డి మంచి మిత్రుడు నాకు అని చెప్పగలిగేవాడా? అందువల్ల రాజకీయాల్లో కరెక్టా అంటే డెఫినెట్గా ముఖ్యమంత్రి సొంత ఆస్తి కాదు, డెఫినెట్గా ప్రధానమంత్రి ముఖ్యమంత్రి వాళ్ళు ఏమి ఇంట్లోకి ఇస్తలేరు, అందువల్ల వారు ప్రభుత్వందే ఇస్తున్నారు. బట్ స్టిల్ రాజకీయాల్లో మారిపోయింది. ఇప్పుడు జగనన్న దీవెన, చంద్రన్న కానుక, ఇనలేదు ఇవన్నీ మనం, KCR కిట్, మోడీకా గ్యారంటీ. సో ఈ రాజకీయాల్లో ప్రజలు కూడా నాయకులను చూసి ఓట్లేస్తున్నారు. రాజకీయాల్లో బ్రాండింగ్ అయిపోయింది. ఇప్పుడు బిజినెస్ అయినా బ్రాండింగే, సినిమా అయినా బ్రాండింగే, జర్నలిజం అయినా బ్రాండింగే, అన్నీ కూడా బ్రాండింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఏ రంగంలో బ్రాండింగ్ లేదు నాకు చెప్పండి. మనం అదానీ అంటున్నాం కదా కంపెనీని, టాటా అంటున్నాం కదా, మరి వాళ్ళ పేర్ల మీదనే కదా. సింఘానియా అంటున్నాం, బజాజ్ అంటున్నాం, ఇవన్నీ పేర్ల మీదే కదా, వాళ్ళ కుటుంబాల పేర్లే కదా ఇవన్నీ. అంబానీలు, కూర్ల, రిలయన్స్ అని అంటారా? రిలయన్స్ అని చాలామంది తక్కువ మంది తెలుసు, అంబానీలనే ఎక్కువ తెలుసు కదా. సో బిజినెస్లో బ్రాండింగ్ అయింది, సినిమాలో బ్రాండింగ్ అయింది, మీకు జర్నలిజంలో బ్రాండింగ్ అయింది. రిపబ్లిక్ టీవీ అన్నారు, అర్నబ్ గోస్వామి టీవీ అంటారు, ఇండియా టుడే టీవీ అన్నారు, రాజీవ్ సర్దేశాయ్ టీవీ అంటారు. నిన్న మొన్నటి దాకా ఎన్డీటీవీ అనలే, ప్రణయ్ రాయ్ టీవీ అన్నారు. సో అందువల్ల అన్ని రంగాల్లో కూడా బ్రాండింగ్ అయింది, పాలిటిక్స్లో కూడా బ్రాండింగ్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చూసి ఓట్లేశారు తప్ప తెలుగుదేశం పార్టీ ప్రతి నాయకుని చూసి ఎంతమంది ఓట్లేశారు? వాళ్ళ ప్రాధాన్యత ఉంది, లేదని నేను అంటలేదు. అల్టిమేట్గా ప్రజలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయాలనుకున్నప్పుడు రాష్ట్రమంతా ఓట్లేస్తారు, లేకపోతే ఒక ఎమ్మెల్యే కావాలంటే ఎమ్మెల్యేకి ఓట్లేస్తారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలనుకున్నప్పుడు ఆయనకు ఓట్లేశారు, KCR ముఖ్యమంత్రి కావాలనుకున్న ఓట్లేశారు. ఇప్పుడు BRS కూడా నిన్నక మొన్న ఏం జరిపింది, దీక్షా దివస్లో KCR దీక్ష చేసిన రోజునే కదా జరిపింది, బ్రాండ్ కేసీఆరే కదా. అందువల్లే రేవంత్ అయినా, KCR అయినా, జగన్ అయినా, చంద్రబాబు అయినా, మోడీ అయినా రాజకీయాల్లో ఈ బ్రాండింగ్ అనేది సర్వసహజమైంది. ప్రజలు కూడా ఆ రకంగా ఓట్లేస్తున్నారన్నమాట కూడా నిజం.
ఆ ప్రజల్లో కూడా లీడర్షిప్, మీ Congress పార్టీలో మీరు గమనించండి, revanthreddy ఎమర్జ్ అయ్యి ఒక ఓనర్షిప్ తీసుకున్న తర్వాత మీకు పార్టీ పెరిగింది కదా, క్లియర్ ఇండికేషన్ కదా. అంతకుముందు మీకు హుజూర్ నగర్లో ఎన్ని ఓట్లు ఎట్లా ఓడిపోయారు, మనం నాగార్జున నగర్లో ఎట్లా ఓడిపోయారు చూడలేదా, హుజూరాబాద్లో ఏమైంది అని. అందువల్ల పాలిటిక్స్లో ఎవరో ఒకరు ఓనింగ్ ఉండాలి. సో నేను ఓనరు నేను అని, అది రైటా అంటే పార్లమెంటరీ డెమోక్రసీ స్పిరిట్తో పోలిస్తే రైట్ కాదు. ఎందుకంటే ముఖ్యమంత్రి is one among the equals, prime minister is one among the equals, not even above top of the is one among the equals, ఇది ఫస్ట్ అమాంగ్ the equals. ఇది పార్లమెంటరీ డెమోక్రసీ ప్రిన్సిపల్. ఆ ప్రిన్సిపల్ ఎక్కడ ఎవరు ఫాలో అవుతున్నారు? సో అందువల్ల రాజకీయాల్లో అంతటా కూడా నాయకుడి పేరిట బ్రాండింగ్ ఉంది. అందువల్ల థియరిటికల్గా revanthreddy నేను ఇస్తా అంటే కరెక్టా అంటే, మరి ముఖ్యమంత్రి సంతకం పెడితేనే డబ్బులు వస్తున్నాయి కదా. చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ అని అంటలేమా? గవర్నమెంట్ రిలీఫ్ ఫండ్ అంటలేం కదా. ప్రైమ్ మినిస్టర్ ఆవాస్ యోజన అంటలేమా? మన ప్రధానమంత్రి ఆవాస్ యోజన ప్రధానమంత్రి జేబులోకి ఇస్తుండో అని థియరిటికల్గా మాట్లాడితే లాభం లేదు. ప్రాక్టికల్ పాలిటిక్స్లో KCR బ్రాండే BRS వాడుకుంటుంది. KCR కిట్టే కదా. KCR కిట్ అని ఎందుకన్నారు? BRS కిట్ అనలే కదా. ఆ మాటకైతే BRS డబ్బులు అని కూడా అంటారు. తెలంగాణ కిట్ అని ఉండే, KCR కిట్ అని ఎందుకన్నారు? తెలంగాణ కిట్ అంటే అయిపోయింది కదా. KCR కిట్ కన్నా తెలంగాణ కిట్ అనొచ్చు కదా. లేదా చాకలి ఐలమ్మ కిట్ అని ఉంటారు, ఐలమ్మ లాంటి వీరనారికి పేరు పెట్టినట్టు కిట్టుకు ఐలమ్మ కిట్ అని ఎందుకనలే, KCR కిట్ అని ఎందుకన్నారు? ఐలమ్మ కిట్ అంటే ఐలమ్మను గౌరవించిన వాళ్ళం కూడా అయ్యేవాళ్ళం కదా. అందువల్ల అల్టిమేట్గా మన అందరికీ తెలుసు, రాజకీయాల్లో అన్ని పార్టీలు కూడా ఈ బ్రాండింగ్ చేస్తూనే ఉంటాయి. ఆ రాజకీయ పార్టీలు కాదు, నాయకులు కూడా చేసుకుంటుంటారు. సో revanthreddy ఏమి దానికి అతీతం కాదు, తన బ్రాండ్ తాను బిల్డ్ చేసుకోవాలని కోరుకుంటాడు కదా.